నమస్కారం డాక్టర్ ఆశ్లేష గారు.
నమస్కారం అండి.
చాలా వరకు ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అండ్ నెక్స్ట్ ఈ ఇయర్లో ఒకవేళ వాళ్ళకి స్కూల్ నచ్చలేదు అనుకోండి, నెక్స్ట్ ఏ స్కూల్లో వెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అంటే చాలా స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో వెయ్యాలా, ఇందులో వెయ్యాలా, ఇందులో గ్రౌండ్ ఉంది, ఇందులో లేదు అని ఇలా రకరకాలుగా పేరెంట్స్ అయితే ఆలోచిస్తూ ఉంటారు. మరి పిల్లల కోసం ఒక మంచి స్కూల్ని ఎంచుకోవాలి అంటే ఏం చూడాలంటారు మనం?
చాలా కాంట్రవర్షియల్ క్వశ్చన్.
<laughs>
కానీ చాలా కమెంట్స్లో నన్ను కూడా అడిగారు.
అ- అవసరం. అడిగాడు.
అయ్యో, మన వీడియో కమెంట్స్లోను నా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ క్వశ్చన్. ఎవరిని నొప్పించకుండా కొన్ని విషయాలు చెప్తాను.
Sure madam.
కాకపోతే ఈ వీడియో మేము బాగా రిచ్చు, మా పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు, ఆ ఇంటర్నేషనల్ స్కూల్లో అంతే ఖర్చు పెట్టి నేను చదివిస్తాను, వాళ్ళకి అది సూట్ అవ్వినా సూట్ అవ్వకపోయినా నాకు సంబంధం లేదు. రేపొద్దున్న నా ఫ్రెండ్ వచ్చి ఏరా మీ అమ్మాయి ఏ స్కూలు అని అడిగితే నేను మా అమ్మాయి ఆ స్కూలు అని గర్వంగా చెప్పుకోవడానికే నాకు స్కూల్ తప్ప మిగతా విషయాలకి ఏం కాదు అన్న వాళ్ళకి ఈ వీడియో కాదు.
Point to be noted.
Point to be noted. Rich, we don't care about what is going on inside. అక్కడ డ్రగ్సే యూస్ చేస్తున్నారా, సబ్స్టెన్స్కి అలవాటు పడ్డారా, వేరే వేరే ఇతర యాక్టివిటీస్ ఏమన్నా చేస్తున్నారా, అవి మాకు అనవసరం. మేము మాత్రం సొసైటీలో చెప్పుకోవడానికి మేము ఆ స్కూల్ అని చదివిస్తాం అన్న వాళ్ళకి ఈ వీడియో కాదు.
మంచి పేరు
రెండు, మా పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు, ఐఐటి ర్యాంకు మాత్రం రావాలి అన్న వాళ్ళకు కూడా ఈ వీడియో కాదు.
ఓకే.
వాడు ఏమైపోయినా పర్వాలేదు, నాకు మాత్రం ఐఐటి నీట్లో కంపల్సరీగా ర్యాంక్ కొట్టాలి. వాడికి ఇష్టమా ఇష్టం లేదా, ఆ ఎబిలిటీ ఉందా ఎబిలిటీ లేదా, అంత ఐక్యూ నిజంగా ఉందా లేదా, కష్టపడగల ఆ పర్ఫార్మెన్స్ లెవెల్స్ తన సైక్కి సూట్ అవుతున్నాయా లేదా నాకు అనవసరం, కానీ నా పిల్లోడికి మాత్రం ఫ్లెక్స్ మీద ర్యాంక్ పడిపోవాలి అన్న వాళ్ళకు కూడా ఈ వీడియో కాదు.
ర్యాంక్ కావాలి.
మూడో రకం కేటగిరీ, ఇంట్లో మేము పెద్దగా పట్టించుకోలేము పిల్లల్ని, ఎక్కడైతే పొద్దున్న ఎనిమిదింటికి వెళ్ళిపోయి రాత్రి ఎనిమిదింటికి వస్తాడో అదే మాకు చాలు, మేము అల్లరి భరించలేకపోతున్నాం, మాకు మార్నింగ్ టు ఈవినింగ్ ఎక్కడైనా ఒకళ్ళు వీళ్ళని చూసుకుంటే చాలు అని పాడేసే వాళ్ళకు కూడా ఈ వీడియో కాదు. త్రీ కేటగిరీ ఆఫ్ పేరెంట్స్ ఉన్నారు సరే, ఉన్నారు, ఇలాగే ఆలోచిస్తున్నారు.
ఎస్ మేడం, మీరు చెప్తుంటే అర్థమవుతుంది.
ఆ కేసెస్ గురించి కానీ ఆ క్లయింట్స్ గురించి కానీ నాకు చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే I I'm really fed up with those people.
Yes.
ఏమైనా పర్వాలేదండి, అరే లేదండి బాబుకి అంత మెటీరియల్ లేదు, ఐక్యూ అంతగా లేదు, నీట్ కొంచెం కష్టమే, మీకు ఏమైనా allied sciences B pharma research bio రీసెర్చ్లు ఈ బాబు suit, no no who are you to tell that, అయిపోతుంది, ఎందుకు రాదు మా వాడికి అయిపోతుంది. అలా రెండు మూడు సార్లు నీట్లు రాయించేసిన వాళ్ళు ఉన్నారు, లాంగ్ టర్మ్లకి ఐఐటి పంపించేసే వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఫీల్ అయ్యి వెనక్కి వచ్చి సారీ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఆ త్రీ కేటగిరీ ఆఫ్ పేరెంట్స్కి కూడా ఈ వీడియో కాదు. ఈ వీడియో ఎవరికంటే చక్కగా తల్లులు నా పిల్లోడు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ జరగాలి, మా పిల్లోడికి అటు మరీ స్ట్రెస్ వద్దు, అలా అని చెప్పి బాగా నువ్వు బాగా ప్రెషర్ పెట్టేసే ఇది కాకుండా ఆప్టిమమ్ పెర్ఫార్మెన్స్ ఉండేది.
హ్మ్. హ్మ్.
మా పిల్లలకి కొంచెము వాళ్ళకి ఏమి లేదో ఏముందో చూసుకుని కోఆపరేట్ చేసే టీచర్స్ అన్న వాళ్ళకే ఈ వీడియో. చాలా క్లియర్గా చెప్తున్నాను సిరి.
Okay madam.
First మనం చూసుకోవాల్సిన ఫ్యాక్టర్ ఏంటంటే డెమోగ్రాఫిక్స్.
హ్మ్.
ఎప్పుడు కూడాను ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి, ప్రీ ప్రైమరీ ప్రైమరీ అనుకోండి, వాళ్ళు కొంచెం మనకి ఇంటికి దగ్గరలో ఉంచుకోవడమే మంచిది.
హ్మ్.
ఎందుకంటే వెళ్ళడము రావడంలోనే వాళ్ళ యొక్క ఎనర్జీ అంతా ఎగ్జాస్ట్ అయిపోతుంది. కొన్ని కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను నేను, స్కూల్ నైన్కి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు సెవెన్కి స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది.
ట్రూ.
మార్నింగ్ సెవెన్కి ఒక పిల్లోడు స్టార్ట్ అవ్వాలి అంటే సిక్స్కి లేచిన వెంటనే బ్రష్ చేసుకోవడం, బట్టలు వేసుకోవడం, తినడం కూడా లేదు తినడం కూడా లేదు వెంటనే బస్ ఎక్కేయడం. ఎందుకంటే అక్కడ సెమీ రెసిడెన్షియల్ స్కూలు, అక్కడే వాళ్ళు స్నాక్స్ పెడుతున్నారు అంట. మార్నింగ్ రొటీన్ అనేది పిల్లలకి ఎంత ఇంపార్టెంటో పేరెంట్స్కి అర్థం అవ్వట్లేదు. అంటే సిక్స్కి లేవడము, సెవెన్కి బస్ ఎక్కేయడము, నైన్కి స్కూల్కి అటెండ్ అవ్వడము, మళ్ళీ త్రీ థర్టీకి వాళ్ళు రిటర్న్ బస్ ఎక్కడము, మళ్ళీ ఆ గంట గంటన్నర బస్సులో ఉండడము, ఫైవ్కి ఇంటికి రావడం. What is happening? అంటే కొంతమందికి దూరం అయితే మనం ఇంకేం చేయలేము. కొంతమందికి నిజంగానే అవుట్స్కట్స్లో ఉంటారు, వాళ్ళకి ఏం చేయలేము, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవి.
అవునవును. అవును.
కానీ చుట్టుపక్కల అన్ని పరిస్థితులను కూడా చూసుకోవాలి కదా. మార్నింగ్ రొటీన్ అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ లేచి హ్యాపీగా ఫ్యామిలీ టైం ఒక టెన్ మినిట్స్ అయినా క్లోజ్గా స్పెండ్ చేసుకుని మాట్లాడుకుని, ఏదైనా ఒక చిన్న ఎక్సర్సైజో లేకపోతే ఒక చిన్న స్టడీ టైమో ఏదో ఒక ఫ్యామిలీ టైమో క్రియేట్ చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించడం వేరు, హడావిడిగా మూడు బాక్సులు టిఫిన్ బాక్స్ కొట్టేసి ఎకేయ్ అని పంపించేయడం వేరు. ఇది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. టైం ఎప్పుడు కూడా ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి.
హ్మ్.
ఇంట్లో ఎంత టైం ఉండాలి, స్కూల్లో ఎంత టైం ఉండాలి, ట్యూషన్లో ఎంత టైం ఉండాలి, గ్రౌండ్లో ఎంత టైం ఉండాలి, ఇవన్నీ కూడా ఈక్వల్ ఫ్యాక్టర్స్లో ఉండాలి. అందుకని నేను ఫస్ట్ ఏం రికమెండ్ చేస్తాను అంటే కొంచెం దగ్గరగా ఉన్న స్కూల్స్లో వేసుకోండి, మరీ అంతంత దూరాలు అవసరం లేదు. రెండు, ఎలాంటి కరికులం చూస్ చేసుకోవాలి, స్టేట్ సిలబసా, సిబిఎస్ఈయా, ఐసిఎస్ఈయా, క్యాంబ్రిడ్జా, ఐబీయా, ఇంటిగ్రేటెడ్ ఐబీ క్యాంబ్రిడ్జా, ఇలా చాలా కోర్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఈరోజు లెర్నింగ్ లెవెల్ కెపాసిటీని బట్టి చూస్ చేసుకుంటున్నాం. చాలామంది పిల్లల్ని ఫారెన్ పంపించాలన్న కోరికతో ఐబీ, కేంబ్రిడ్జ్ ఇంటిగ్రేటెడ్ సిలబసెస్ను ఆప్ట్ చేసుకుంటూ శాట్ కోచింగ్కి ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. గుడ్, ఒకవేళ పిల్లలు అది రిసీవ్ చేసుకోగలుగుతున్నారు అనుకుంటే well and good. But again ఆ ఇంటర్నేషనల్ స్కూల్స్లో కల్చర్ను కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ కేవలం పేరెంట్స్ నుంచి వాళ్ళకి దూరంగా ఉండడం కోసమే మేము బయటికి వెళ్ళిపోతాం, కంట్రీ దాటి వెళ్ళిపోతున్నాం అన్న మైండ్ సెట్ ఎక్కువైపోతుంది పిల్లలకి. అంతేకాని నన్ను ఇంత ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివిస్తున్నారు అంటే నేను ఇంత వృద్ధిలోకి రావాలి, అంత బిజినెస్ మైండ్ సెట్ రావాలి, అంత ఆంటర్ప్రీనియర్ మైండ్ సెట్ రావాలి, గ్రోత్ మైండ్ సెట్ ఉండాలి కాబట్టి నా తల్లిదండ్రులు ఇందులో చదివించాలనుకుంటున్నారన్న విషయాన్ని పిల్లలు గ్రహించట్లేదు. అందుకని అప్పుడప్పుడు కూడా ఒక్కసారి కల్చర్ ఎలా ఉంది అనేది క్రాస్ చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఆల్రౌండ్ డెవలప్మెంట్కి సిబిఎస్ఈ చాలా బాగుంటుంది. ఎందుకు అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా వస్తుంది కాబట్టి అందరూ కూడా సిబిఎస్ఈ స్టార్ట్ చేసేస్తున్నారు అన్ని స్కూల్స్ కూడా. సిబిఎస్ఈలో ఉంటే ఏమవుతుంది అంటే రేపు అన్న రోజు నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారంగా వెళ్ళడానికి బాగుంటుంది. మా అబ్బాయికి చదువు రాదు కదా, సిబిఎస్ఈ అందుకుంటాడో అందుకోలేడో, సిబిఎస్ఈ అంటే కష్టమేమో కాదు. నేషనల్ ఎడ్యుకేషన్ ఎప్పుడు కూడా ఏం ప్లాన్ చేసినా కూడా సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అది అది ఏం ప్లాన్ చేసినా కూడా ప్రతి లెవెల్ ఆఫ్ పిల్లల్ని, ఎవ్రీ లెవెల్ ఆఫ్ చైల్డ్ని దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేస్తారు. అందుకే స్టేట్ సిలబస్ క్వశ్చన్ పేపర్ చూస్తే మీకు ఎక్కువ రిటన్ పార్ట్ అవి ఎక్కువ కనపడితే, సిబిఎస్ఈ క్వశ్చన్ పేపర్ చూస్తే మీకు objective and matching, true or false kind of అసెస్మెంట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఇంటర్నల్ మార్క్స్ కూడా సిబిఎస్ఈ ఐసిఎస్ఈలో ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. ప్రాజెక్ట్ మార్కు కూడా ఇస్తూ ఉంటారు. అంటే చదువులో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్న యాక్టివిటీ ఓరియంటెడ్గా కూడా మార్కులు సంపాదించుకోగల కెపాసిటీ సిబిఎస్ఈ ఐసిఎస్ఈలో మనకి ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
బాగా న్యూమరికల్ ఎబిలిటీ ఉంది, బాగా లాజికల్ ఎబిలిటీ ఉంది, ఇంకా నైంటీ పర్సెంట్ అబోవ్ ఉన్నాయి ఈ రెండు. అలానే సైన్స్ మ్యాథ్స్ అంటే బాగా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళకి సిబిఎస్ఈ తీసుకున్న, స్టేట్ తీసుకున్న ఒలింపియాడ్ ఫౌండేషన్ ఉన్న క్యాంపస్ని చూస్ చేసుకుంటే బెటర్. ఏమవుతుంది అంటే సిక్స్త్ నుంచి కూడా ఆబ్జెక్టివ్ ట్రైనింగ్ బాగా జరుగుతుంది కాబట్టి, అంటే మన పిల్లోడికి ఫస్ట్ మనకి ఏమి ఇవ్వాలనుకుంటున్నాం, వాడికి ఏమి ఇంట్రెస్ట్ అనేది ఒక గంట కూర్చుని మాట్లాడుకోవాలి. కొంతమంది పిల్లలు బ్లైండ్గా మ్యాథ్స్లో ఏదో కొంచెం చిన్న కష్టం వచ్చిందని అసలు నాకు మ్యాథ్సే వద్దనేస్తారు. కొంతమంది బయాలజీలో టర్మినాలజీ టఫ్గా ఉందని చెప్పి బాబాయ్ నాకు అసలు బయాలజీయే వద్దనేస్తారు. అంటే పిల్లల్లో ఏంటి స్ట్రెంగ్త్, ఏది వీక్నెస్, ఎటు వెళ్తే బాగుంటారని ఒక్కొక్కసారి మనం కూడా డైరెక్షన్ ఇవ్వాలి. వాళ్ళ మాటల మీద బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. అలా వాళ్ళు వాళ్ళు ఎలాంటి ఫ్యాక్టర్స్ పెట్టి డెసిషన్ తీసుకుంటారు అంటే ఆ నలుగురు ఫ్రెండ్స్ ఎటు వెళ్తే అటు వెళ్ళిపోదాం అనుకుంటారు. నలుగురు దేని గురించి గొప్పగా మాట్లాడితే దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. మనం డెసిషను స్కూల్ అయినా కెరియర్ అయినా మనకున్న కాంపోనెంట్స్ని ఒకసారి అనలైజ్ చేసుకుని డెసిషన్ తీసుకోవాలి. చిన్న స్కూళ్ళు పెద్ద స్కూళ్ళు ఏమీ లేవు. మన మెటీరియల్ ఏంటి, మనకు కొంచెం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ మీద ఫోకస్ చేస్తున్నారా, ఆ టీచింగ్ కెపాసిటీకి అంత నాలెడ్జ్ ఉందా, లేకపోతే ర్యాండమ్గా బోర్డు మీద రాసేసి చదివేసుకోండి అని ఓన్లీ డిక్టేషన్ నోట్స్ ఇచ్చేసి పంపించేస్తున్నారా అని ఒక్కొక్కటిగా ఒక్కసారి class room analysis and student రిసెప్టివిటీని check చేసుకోవాలి. స్కూల్ చూస్ చేసుకోవడం అంత ఈజీ ఏం కాదు.
అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే ఫైనాన్షియల్‌గా మనం ఏ స్టేటస్‌లో ఉన్నామో చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరం నేను ఖర్చు పెట్టేస్తానంటే కుదరదు. ఇంచుమించుగా పది పదిహేను సంవత్సరాలు పెడుతూనే ఉండాలి. అందుకని ఫినాన్షియల్‌గా ఎంత పెట్టాలి? ఒకవేళ నేను అంత పెట్టినా కూడా ఈ పిల్లోడికి అది జస్టిఫై అవుతుందా? అది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. రు- చాలామంది చాలా మంచి పని చేస్తారు. పిల్లోడు సరిగ్గా చదవట్లేదు, చదువు అవ్వట్లేదు అని తెలిసినప్పుడు చిన్న స్కూల్లో వేసేసి వాడికి ఫీజు కట్టవలసిన డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తారు. చాలా తెలివైన ఆప్షన్ అది. కోటి రూపాయలు ఉంటాయి వాడు పెద్ద అయ్యేటప్పటికి వాడి దగ్గర.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే డెమోగ్రఫిక్స్ చూసుకోవాలి, ఫినాన్షియల్ స్టేటస్ చూసుకోవాలి, మూడు పర్సనాలిటీ ఆఫ్ the kid చూడాలి.
ఓకే.
ఒకవేళ ఎక్స్టెంపర్ పర్సనాలిటీ, ఎక్స్ట్రోవర్ట్ పర్సనాలిటీ అయితే చదువు కన్నా కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎక్కడ ప్రిఫరెన్స్ ఇస్తారో వాటిల్లోనే వేసుకోవాలి. లేదు అంత బయటికి అంత ఎక్స్ట్రోవర్ట్ పర్సనాలిటీ కాదు కానీ మ్యాథ్స్, ఫిజిక్స్ బాగా చేసుకోగలుగుతున్నాడు అంటే అందంగా ఒలింపియాడ్ ఫౌండేషన్ ఉన్న క్యాంపస్లు చూస్ చేసుకోవడం వేరు. ఐసిఎస్ఈయా, సిబిఎస్ఈయా, స్టేటా అంటే ఎవరి ఎవరికి దేనిపైన ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికి ఏ కాన్సెప్చువల్ లెర్నింగ్ ఇష్టమైతే దాంట్లో జాయిన్ చేసుకోవడం బెటర్. ఈరోజు స్టేట్ సిలబస్లో చదువుకున్న వాళ్ళు కంపెనీ సీఈఓలు అయిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అయి ఉన్నవాళ్ళు. అంటే ఒక కరికులమే లైఫ్ని ఏమి డిసైడ్ చేయదు, కానీ is of education ఉంటుంది అంతే. స్టేట్లో ఇప్పుడు స్టేట్లో చాలా స్కూల్స్ ఏం చేస్తాయి అంటే ఈ పది లైన్లు యాజ్ it is ఆ పది లైన్లుగా దింపితేనే మార్కులు వేస్తారు.
ఫ్లెక్సిబుల్. హ్మ్.
ఏంది అది school way of working, school way of atmosphere మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప any curriculum is good, any educational style is good.
atmosphere.
But మనకేం కావాలో మనం తీసుకోవాలి. There are many options in the society. మనకి మన బాబుకి ఏం సూటబుల్ అనేది చూస్ చేసుకోవాలి. హైపర్ యాక్టివిటీ బాగా ఎక్కువ ఉన్న కిడ్ని తీసుకెళ్ళి ఒక నాలుగు గోడల్లోనూ నాలుగు బెంచీలు ఉన్న దగ్గర కూర్చోపెట్టేసాము అంటే వాళ్ళలో ఉన్న క్యూరియాటిటీ క్యూరియాసిటీ స్కిల్ అంతా చచ్చిపోతుంది. అసలు కొన్ని స్కూల్స్కి అయితే ప్లే గ్రౌండే లేవు కదా.
ఎస్, ట్రూ మేడం, లేదు.
అందుకని కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ చూసుకుని, మన ఆర్థిక పరిస్థితి ఏంటో చూసుకుని, మన టైమింగ్స్ ఏంటి, మనం పిల్లలతో ఎలాంటి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాం చూసుకుని చాయిస్ తీసుకుంటే మంచిది.
ఎస్. సో మరి ఈ డౌట్ తోటి ఎవరైతే మనల్ని అడిగారో కామెంట్ రూపకంగా వాళ్ళకి క్లియర్ పిక్చర్ అయితే వచ్చేసింది అని అనుకుంటున్నాను. Thank you madam, thank you so much.
Thank you.